మీకు ఫ్రీ టీకాలు ఇచ్చి ప్రాణాలు కాపాడింది నరేంద్ర మోదీ గారు. ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే ఈ రాత్రి అంతా కూడా చెప్తే సరిపోదు. మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతా ఉన్నా, ఈ దేశంలో మనమంతా కూడా క్షేమంగా ఉండాలి, మనమంతా మంచిగా బతకాలి, ఏ భయం లేకుండా మనమంతా మనము మన పిల్లల లోపు ఈ దేశంలో బతకాలంటే ఈ దేశానికి ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారు ఉండాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు మన ధర్మం బతకాలి, ఈ రోజు మన ధర్మం బతకాలి. మన ధర్మం నాలుగు పాదాలు ఈ భారతదేశంలో తరతరాలు నడవాలంటే నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలి. భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో మళ్ళీ అధికారంలోకి రావాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది? కుల మతాల మధ్య చిచ్చు పెట్టుకుంటూ భారతీయ జనతా పార్టీ మీద నిందలు మోపుతుంది. కుల మతాల మధ్య చిచ్చులు రేపుతూ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారు కులాలను మతాలను విభజిస్తున్నటువంటి అపవాదు మాటలు ఈ దేశాన్ని ముక్కలు చేసిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ మళ్ళా దేశాన్ని ఒక పక్క ప్రపంచ దేశాలకు పోటీగా భారతదేశాన్ని ఈ రోజు నరేంద్ర మోదీ గారు తయారు చేస్తుంటే అది చూసి ఓర్వలేనటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని మళ్ళా ముక్కలు వేయాలి, ముక్కలు చేస్తేనే మా రాజ్యం మాకు వస్తుంది, విడగొట్టి పాలించాలి, చెడగొట్టి పాలించాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తా ఉంది. ఒక పక్క చెప్తుంది ముస్లింలకు వ్యతిరేకం చెప్తుంది, ఒక పక్క చెప్తుంది మళ్ళీ ఇప్పుడు కొత్తగా చెప్తున్నారు ఓడిపోతామనే భయంతో ముస్లింలందరినీ కూడా మన భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా రెచ్చగొట్టి రెచ్చగొట్టి తయారు చేసింది. ఈరోజు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం ఇక్కడ వచ్చిన ఏ పథకమైనా అందరికీ ఇస్తుందా లేక కేవలం హిందువులకే ఇస్తుందా? బియ్యం ముస్లిం సోదరులు తింటలేరా? ఈరోజు మరుగుదొడ్లు ముస్లిం ఆడబిడ్డలు కట్టుకుంటలేరా? ఈరోజు ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు ముస్లిం సోదరులకు సోదరులకు ఇయ్యలేదా? ఈరోజు ఏ పథకాన్ని ఈరోజు ఒక మతానికో కులానికో ఒక వర్గానికో ఇచ్చిందో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశంలో ఉన్న బిడ్డలంతా 140 కోట్ల మంది నా కుటుంబం అని చెప్పే నరేంద్ర మోదీ గారు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ చెప్తుంది ఎస్సీలకు ఎస్టీలకు బీసీలకు రిజర్వేషన్ తీసేస్తాడు మోదీ వస్తే. ఈ రోజు ఓడిపోతామనేటటువంటి భయంతో ఈ రోజు దేశాన్ని ముక్కలు చేసి అధికారాన్ని పొందాలనేటటువంటి ఒక ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతుంది. వీళ్ళు ఏమంటున్నారు? అయ్యా మొన్న ఓట్లప్పుడు వచ్చిండు కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్పిండు?
కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్పిండ్రు? 6 గ్యారెంటీలు, 6 గ్యారెంటీలు, 6 గ్యారెంటీలు చెప్పిన 6 గ్యారెంటీలు. మరి 6 గ్యారెంటీ వల్ల మేము ఆర్టీసీ బస్సు ఎక్కేసినాం, ఇక 6 గ్యారెంటీలు ఎక్కినట్లు అన్నారు. 6 గ్యారెంటీలు ఆర్టీసీ బస్సు ఎక్కేసినాం, ఇక అయిపోయింది. సిగల్ సిగల్ బట్టి కొట్లాడుకుంటారు మా అక్క చెల్లెళ్ళు. నువ్వు ఎక్కుతావా, నేను ఎక్కుతానా, నేను ఉందా, నువ్వు ఉండాలి. ఇక మొగోళ్ళ కుర్చీలలో కూర్చు, సీట్లలో కూర్చుంటారు. మేము పైసలు పెడతాం, మీరు పైసలు లేకుండా నిలబడండి అని చెప్తున్నారు. ఈరోజు ఇది కూడా చేసిన ఘనకార్యం. ఇంకా ఏం చెప్పిండు? 6 గ్యారెంటీలు. మేము అధికారంలోకి వస్తున్నాము, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, సోనియా గాంధీ పుట్టినరోజు మేము ప్రమాణ స్వీకారం చేస్తాము. ఆమె పుట్టినరోజు నాడు 2500, 18 ఏళ్ళు దాటిన ప్రతి మహిళకు 2500 నెల నెల వాళ్ళ అకౌంట్లో వేస్తామన్నారు. వేసిందమ్మా? వేసిందా తల్లి? మరి మన గోపాలన్నా రైతులకు చెప్పిండు 2 లక్షల రుణమాఫీ. మీరు పోయి బ్యాంకులో తెచ్చుకోనప్పు, మేము రాగానే 2 లక్షల రుణమాఫీ చేస్తాను. ఇవన్నీ వీడియోలు ఉండే రేవంత్ రెడ్డి మాట్లాడి, కానీ మీరు అందరూ యూట్యూబ్లో కనబడితే తీసుకొని చూడండి ఏమేం చెప్పిండో ఆ జూపాకూర్ ఎలక్షన్ల ముందర ఏమేం చెప్పిండో ఒకసారి చూడండి, వినండి, బాగా వినండి. ఇప్పుడు అరుణమ్మ చెప్పింది వాస్తవం ఒకసారి వినండి. అయ్యా రేవంత్ రెడ్డి ఓట్ల మీద ఏమేం చెప్పిండని 2 లక్షల రూపాయలు ఎంబడే మాఫీ మేము రాగానే అన్నాడు. చేసిన మాఫీ రైతు బంధు బలమైందో అన్నాడు, రైతు పిల్ల బలమైందో అన్నాడు, ఆడపిల్ల పెళ్లి అయితే 1,00,000 రూపాయలు తులం బంగారం అన్నాడు, 2000 పెన్షన్ 4000 అన్నాడు, చదువుకున్న పిల్లలకు 4000 నెల నెల ఇస్తా ఉద్యోగం వచ్చేంత వరకు అన్నాడు, కాలేజీ పోయే పిల్లలకు 5 లక్షల రూపాయలు క్రెడిట్ కార్డు ఇస్తా, మీరు ల్యాప్టాప్ కొనుక్కోండి, కంప్యూటర్ కొనుక్కోండి, ఐప్యాడ్ కొనుక్కోండి అన్నాడు. ఇచ్చిందా క్రెడిట్ కార్డు? ఆడపిల్లలు కాలేజీ వాళ్ళ ఆడపిల్లలకి స్కూటీలు ఇస్తాను, స్కూటీలు వచ్చినాయమ్మా, స్కూటీలు వచ్చిన వెంబడే ఇస్తాను కదా. మరి వచ్చి 5 నెలలు వస్తుంది, 5 నెలలు ఆయన అధికారంలోకి వచ్చి మరి ఏమున్నాయి? కరెంటు ఫ్రీ అయిందా అమ్మా? మీ ఇళ్ళ కరెంటు ఫ్రీ అయిందా? బిల్లులు కట్టలేదా? 500కే సిలిండర్ వస్తుందా? 500కే సిలిండర్. ఉజ్వల గ్యాస్ కనెక్షన్ల వాళ్ళకి మీరు అందరూ వినాలి ఈ మాట. వాళ్ళు ఏం చెప్తున్నారు? 1200 రూపాయల సిలిండరు నరేంద్ర మోదీ పెంచాడని చెప్తున్నారు. నరేంద్ర మోదీ గారు ఈరోజు ఇస్తున్న సిలిండర్ ధర 875 రూపాయలు. అది సబ్సిడీ లేని సిలిండర్ ధర. సబ్సిడీ ఇచ్చే వాళ్ళకు, ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు ఉన్న వాళ్లకు 340 రూపాయలు నరేంద్ర మోదీ సబ్సిడీ ఇస్తున్నారు, పేదవాళ్ళకు ఫ్రీ కనెక్షన్లు ఇచ్చిన వాళ్ళకు. ఇది 500 రూపాయలు ఎవరికి ఇస్తారమ్మా? మీకు పడేదా 530 రూపాయలు. ఇంకా 500 ఎవరికి ఇస్తారు? లేక మాలాంటి వాళ్ళకి ఇస్తారా? 500కి ఇవ్వరు. 500 మాలాంటి వాళ్ళకి ఇస్తారా?
మళ్ళా ఉజ్వల గ్యాస్ కనెక్షన్ వాళ్ళకే ఇస్తామంటారు. అప్పుడు ఎంత ఇస్తామైనా? 28 రూపాయలే, 30 రూపాయలు అనుకో, 30 రూపాయలు ఆయన ఇచ్చేది. కానీ ఇప్పటిదాకా లేదు అది కూడా. ఐదో సిలిండర్ వచ్చిందా తల్లి? మరి ఈరోజు ప్రతి మాట జూట, ప్రతి మాట జూట. మరి 6 గ్యారంటీలను మోసం చేసి ఇప్పుడు ఏం చెప్తున్నారు? కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఇలా 17 పార్లమెంట్ గెలిపియండి, కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడా? అవుతాడా అమ్మా? రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిపోతే సన్నగా అవుతాడు. చిన్న పిల్లలని చెప్పండి ఈ ఈ ఈ అని అవుతాడు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడంటే ఈరోజు ఈ దేశంలో కాంగ్రెసే లేదు. మీరంతా 6 గ్యారెంటీలకు మోసపోయి మొన్న ఓట్లేసింది. 6 గ్యారెంటీలు మాకు వస్తాయి మాకు వస్తాయి ఓట్లేసింది. 6 గ్యారెంటీలు మీకు వచ్చేదే లేదు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు, మీకు 6 గ్యారెంటీలు వచ్చేది లేదు. ఏమైనా పథకాలు రావాలంటే కేంద్రం నుంచి నరేంద్ర మోదీ గారు వచ్చిన పథకాలే, ఇచ్చిన పథకాలే పేదవాళ్ళకు వచ్చేది గుర్తుపెట్టుకోండి. ఈరోజు తెలంగాణను కాపాడాల్సింది, రక్షించాల్సింది నరేంద్ర మోదీ గారు. ఈ అప్పుల కుప్ప రాష్ట్రాన్ని నేను 2 లక్షల కోట్ల వేల మీకు ఇచ్చిన హామీలని నెరవేర్చాలంటే ఇప్పుడున్న ప్రభుత్వం అందరికీ జూటా మాటలు చెప్పి మీరు కుర్చీ ఎక్కిన రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ, ఈ ఓటు మీది కాదు, ఈ ఓటు మీది కాదు, కారు గుర్తు కాదు, చేతి గుర్తు కాదు, ఈ ఓటు నరేంద్ర మోదీ గారికి కమలం గుర్తు ఓటు. ఈ దేశంలో ప్రధానమంత్రి ఎవరు ఉండాలో నిర్ణయించేటటువంటి ఓటు. ఈ దేశంలో వంద భద్రంగా ఉండాలా లేదా? ఆ శ్రీరామ రక్ష మనకు ఉండాలా లేదా? ఈ దేశంలో రామరాజ్యం రావాలా లేదా? ఈ దేశంలో ధర్మం మనకు ఉండాలా లేదా? ఈ రోజు ధర్మం 4 పాదాలు నడవాలన్నా, రామరాజ్యం ఈ దేశంలో రావాలన్నా, ఈ దేశానికి శ్రీరామ రక్ష ఉండాలన్నా నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయితేనే మన యొక్క భవిష్యత్తు. రైతులు కానీ, మహిళలు కానీ, యువకులు కానీ, ఏ కులమైనా ఏ మతమైనా మనందరము కూడా ఈ దేశంలో క్షేమంగా ఉండాలి, ఈ దేశంలో అభివృద్ధి చెందాలి, గ్రామ గ్రామం అభివృద్ధి కావాలి, ప్రతి పేదవాడు ఆర్థిక స్వతంత్రుడు కావాలంటే నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలి. నరేంద్ర మోదీ గారు ఇస్తున్నటువంటి ప్రతి పథకం పేదవాళ్ళకు అందియాలంటే నరేంద్ర మోదీ గారు దేశంలో ఉండాలి. ఇక్కడ పాలమూరు నుంచి నేను పోటీ చేస్తున్నా. ఇక్కడ నేను పూర్తిగా భరత్కు మద్దతు ఇచ్చి నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో ఈరోజు భరత్ మీ ముందర నిలబడ్డాడు. ఒక యువకుడు, పనిచేసే శక్తి ఉన్నటువంటి వాడు, ఉత్సాహం ఉన్నటువంటి వాడు, అనుభవం ఉన్నటువంటి తండ్రి వెనుక ఉన్నాడు అయిపోయడానికి. మరి ఈరోజు మీ అరుణమ్మ మీ వెనుక ఉంది. ఈ ప్రాంతం యొక్క సమస్యలన్నీ తెలిసిన మీ అందరి అమ్మలాగా. మరి రేపు రాబోయేటటువంటి 13వ తారీఖు ఎన్నికల్లో అందరూ కూడా కమలం పువ్వు గుర్తు మీద ఓటేయండి. అక్కడ పాలమూరు నుంచి మీ డికే అరుణమ్మ భారీ మెజార్టీతో గెలుస్తుందని చెప్పి మీకు అందరికి తెలియజేస్తాను. ఇక్కడ కూడా భరత్ని భారీ మెజార్టీతో గెలిపించాలి. కేంద్రంలో నరేంద్ర మోదీ గారు అరుణమ్మను ఎక్కడ మంత్రి చేస్తాడో కేంద్రంలో గెలిస్తే అనే భయంతోన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినటువంటి సోయి కూడా లేకుండా, ముఖ్యమంత్రి అయినటువంటి ఆయన మర్చిపోయిన ముఖ్యమంత్రి, ఇంకా గోడలకు పోస్టర్లు వేపించారు రేవంత్ రెడ్డి అనుకుంటున్నాడు. ఆయన ఒకప్పుడు గోడలకు పోస్టర్లు అతికించిండు, ఇంకా నేను అట్లే పోస్టర్లు వేసేటోడిని అనుకుంటున్నాను, ముఖ్యమంత్రి అయినా అని అనుకుంటా లేడు. ఈరోజు నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో పాలమూరు ప్రజలంతా మోదీ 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 అంటున్నారు. నాగర్ కర్నూలు ప్రజలు ఏ గ్రామానికి పోయినా ఎక్కడికి పోయినా అందరూ మోదీ మోదీ, ఈసారి మన ఓటు మోదీకే మోదీకే, ఎక్కడ పోయినా మోదీ మోదీ అంటున్నారు. మా పాలమూరు బిడ్డలు నేను అరుణమ్మ మిమ్మల్ని గెలిపించుకుంటాం, నువ్వు మంత్రిగా అనేక సేవలు చేశావని అక్కడ మాట్లాడుతున్నారు. ఇక్కడ రాములన్న ఈ ప్రాంతం బిడ్డ, నాగర్ కర్నూలు బిడ్డ, ఈ ప్రాంతం బిడ్డ, ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా ఎంపీగా సేవలు అందించిండు రాములన్న. ఈరోజు తన కొడుకు భరత్ ఈరోజు మీ అందరి ముందు నిలబడ్డాడు. ఈరోజు నేను సేవ చేయడానికి ముందుకు వచ్చిన మా నాయనలాగా నేను కూడా పనిచేస్తా, నేను ఇంకా విద్యావంతుని, పార్లమెంటులో మన సమస్యలన్నీ కూడా ప్రశ్నిస్తా, మన సమస్యల పరిష్కారం కోసం, పేదవాళ్ళకి ఇళ్ల కోసం, ఇక్కడ ఉన్నటువంటి యువతకు ఉపాధి అవకాశాల కోసం, ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి కోసం అన్ని రకాలుగా నేను అరుణమ్మగా మరి భరత్గా ఇద్దరం కూడా ఉమ్మడి పాలమూరును అభివృద్ధి దిశలో నడిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క అక్క, అన్న, తమ్ముడు, అక్క, చెల్లి అందరూ ప్రతి ఒక్కరు కూడా మీ తమ్ముడిగా భావించి, అరుణమ్మ తమ్ముడు అనుకొని, మీ అందరి తమ్ముడు అనుకొని, మీరందరూ కూడా భరత్ని భారీ మెజార్టీతో కమలం పువ్వు గుర్తు ఓటేసి గెలిపారని చెప్పి అందరినీ నేను కోరుతా ఉన్నా.
రేవంత్ రెడ్డి గాని వాళ్ళకి కానీ పిచ్చి లేచిపోయింది. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి ఉన్నాడు ఈ జిల్లా నుంచి, ముఖ్యమంత్రి కాబట్టి ఓడిపోతే, జిల్లాలో ఓడిపోతే నేను ముఖ్యమంత్రి దిగిపోతానేమో, నన్ను ముఖ్యమంత్రి పదవి తీసేస్తారు అని సెంటిమెంట్ అంటే ఏడుపులు, సానుభూతి పొందే ప్రయత్నం చేస్తున్నాడు. సానుభూతి పొందే ప్రయత్నం. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఈరోజు పాలమూరులో మిమ్మల్ని ఆశీర్వదించిండు, పాలమూరుని అభివృద్ధి చేయండి ముఖ్యమంత్రిగా. ఈ దేశంలో నరేంద్ర మోదీ గారు ఉంటేనే ఈ దేశానికి ఒక భద్రత, అభివృద్ధి. దేశంలో 11వ స్థానంలో ఉన్న భారతదేశాన్ని 5వ స్థానంలోకి తీసుకెళ్లిన నరేంద్ర మోదీ గారు వచ్చే 5 సంవత్సరాల్లో భారతదేశాన్ని 3వ స్థానంలోకి తీసుకెళ్తారనేటువంటి విశ్వాసంతో ఈరోజు ప్రజలు ఉన్నారు, యువత ఉన్నారు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు వాళ్ళు పిచ్చి పిచ్చి కూతలు మస్తు కూస్తున్నారు. ఒక మర్యాద లేకుండా, మన్ను లేకుండా, సోయి లేకుండా ఇటువంటి కొత్త బిచ్చగాళ్ళను ఎంతో మందిని చూసింది అరుణమ్మ. ఈ కొత్త బిచ్చగాళ్ళ గురించి ఎప్పుడు భయపడదు. కాబట్టి దయచేసి అక్కలారా, అమ్మలారా, అన్నలారా, కమలం పువ్వు గుర్తు ఓటేసి గెలిపించండి. మన భవిష్యత్తును మనం బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దుకోవడానికి మీరందరూ ఆదరించి నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం మరొకసారి అంటే మోదీ సర్కార్, మరొకసారి అందరూ చేతులు ఎత్తాలి, అందరూ పిడికిలి బిగించి చేతులు ఎత్తాలి. మరొకసారి మోదీ సర్కార్, మరొకసారి గట్టిగా, మరొకసారి, మరొకసారి, ఈసారి 400 పార్, ఈసారి, ఈసారి, ఈసారి నరేంద్ర మోదీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు విజయ సంకల్ప సభకు పెద్ద ఎత్తున చేసిన మన భారతీయ పార్టీ నాయకులకు అందరికీ, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసిన అక్కలకు, చెల్లెలకు, అన్నలకు, తమ్ములకు అందరికీ పేరు పేరున మన యొక్క భారతీయ జనతా పార్టీ తరఫున, అరుణమ్మ గారి తరఫున పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాం. జై శ్రీరామ్.